ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 32వ అధ్యాయం. అన్వేషణము, గోఖలే గారి భార్య, ఉపవాసము, బాబా సర్కారు. ఈ అధ్యాయంలో హేమడ్ పంతు రెండు విషయములను వర్ణించెను. ఒకటి, బాబా తన గురువును అడవిలోనెట్లు కలిసెను, వారి ద్వారా దైవమును ఎట్లు గనెను. రెండు, గోఖలే వారి భార్య 3 రోజులు ఉపవసింప నిశ్చయించుకొనగా నామెచే బాబా ఎట్లు ఉపవాస దీక్షను మాన్పించెను. ప్రారంభమున హేమడ్ పంతు సంసారమును అశ్వత్థవృక్షముతో పోల్చుచు గీతలో చెప్పిన ప్రకారము దాని వేళ్లు పైన కొమ్మలు క్రింద గలవలెను. దాని కొమ్మలు కింద వైపు మీద వైపు కూడా వ్యాపించి ఉన్నవి. అవి గుణములచే పోషించబడుచున్నవి. దాని అంకురములు ఇంద్రియ విషయములు, దాని వేళ్లు కర్మను చేయుచు మానవ ప్రపంచం వరకు వ్యాపించి ఉన్నవి. దాన్ని స్వరూపము కానీ దాని ఆధారము కానీ దాని ఆద్యంతములు కానీ ఈ లోకమున తెలియరావు. వైరాగ్యమును పదునైన కత్తితో ఈ బలమైన వేళ్లు గల అశ్వత్థ వృక్షమును నరికి ఏ అతీత మార్గమును అనుసరించి తిరిగి జన్మలేదో అట్టి దాన్ని అనుసరించవలెను. అట్టి దారియందు నడుచుటకు దారిచూపు మంచి గురువు సహాయము మిక్కిలి అవసరము. అతడెంత పండితుడైనప్పటికీ వేద వేదాంగములను బాగుగా చదివినప్పటికీ తన గమ్యస్థానమునకు సురక్షితముగా పోలేడు. మార్గదర్శియే యుండి సహాయపడి సరైన దాన్ని చూపినచో మార్గంలోనున్న గోతుల నుండి అడవి మృగాల నుండి తప్పించుకుని సుగమముగా పయనించును. ఈ విషయంలో బాబా అనుభవము బాబాయే స్వయముగా చెప్పెను. ఇది మిక్కిలి చిత్రమైనది. దీని ప్రకారం జాగ్రత్తగా నడుచుకున్నచో నమ్మకము, భక్తి, మోక్షము ప్రాప్తించును. అన్వేషణము. ఒకానొకప్పుడు మేము నలుగురము మత గ్రంథములను చదువుచు ఆ జ్ఞానంతో బ్రహ్మము నైజము గురించి తర్కించు మొదలెడితిమి. మాలోనొకడు ఆత్మను ఆత్మచే ఉద్ధరించవలనని గాని ఇతరులపై ఆధారపడరాదని అనెను. అందుకు రెండవ వాడు మనస్సును స్వాధీనమందుంచుకున్న వాడే ధన్యుడనియు, మనము ఆలోచనల నుండి భావముల నుండి ముక్తులమైనచో మనకంటే వేరైనది ఈ ప్రపంచంలో మరేదియూ లేదని చెప్పెను.
మూడోవాడు దృశ్య ప్రపంచము సదా పరిణామశీలమైనదని, నిరాకారమే శాశ్వతమైనదనియు, కావున సత్యాసత్య విచక్షణ అవసరమనియును చెప్పెను. నాలుగవ వారు అనగా బాబా పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరాదని, మనకు విధించబడిన కర్మను మనమే పూర్తి చేసి తనువును మనమును పంచప్రాణములను గురువుపాదములపై పెట్టి శరణు వేడవలెను. గురువే దైవము, సర్వమునా వ్యాపించినవాడు. ఇట్టి ప్రత్యయం ఏర్పడుటకు దృఢమైన అంతులేని నమ్మకం అవసరము అనెను. ఈ ప్రకారంగా తర్కించుచు మేము నలుగురు పండితులము భగవంతుని వెదుకుటకు కడవల్లో తిరుగునారంభించితిమి. తక్కిన ముగ్గురు వారి స్వతంత్ర బుద్ధిని ఉపయోగించి వెదక నిశ్చయించిరి. దారిలో ఒక వర్తకుడు బంజారా మమ్ములను కలిసి, ఇప్పుడు చాలా ఎండగానున్నది, ఎంత దూరం పోవుచున్నారు, ఎక్కడికి పోవుచున్నారని అడిగెను. అడవులు వెదుకుటకని మేము జవాబిచ్చితిమి. ఏమి వెదుకుటకు పూనుకుంటారని అతడు తిరిగి అడిగెను. ఏదో సందిగ్ధమైన యుక్తి జవాబిచ్చితిమి. ధ్యేయరహితముగా మేము తిరుగుట చూచి అతడు కనికరించి ఇట్లనియే, అడవుల సంగతి పూర్తిగా తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్లు తిరగరాదు. అడవుల్లో సంచరించదలిచినచో మీ వెంట ఒక మార్గదర్శి ఉండనే తీరవలను. అనవసరముగా ఈ ఎండవేళ ప్రయాసపడెదరెందుకు? మీ రహస్యాన్వేషణ నాకు చెప్పనక్కర్లేదు. అయినను మీరు కూర్చోండి, భోజనం చేసి నీళ్లు తాగి కొంత విశ్రాంతి తీసుకుని పిమ్మట పోవచ్చును. ఓపికతో నుండుడన్ను. అతడంతా మృదువుగా మాట్లాడెనను దానిని నిరాకరించి నడవసాగితిమి. మాకన్ని సంగతులు తెలియను కాన ఇతరుల సహాయం అక్కర్లేదనుకుంటిమి. అడవులు పెద్దవి, మార్గములు లేనివి, చెట్లు దగ్గరగా ఎత్తుగాను నుండుచే సూర్యరశ్మి లోపల ప్రవేశించకుండెను. కనుక దారి తప్పి అటు ఇటు చాలాసేపు తిరిగితిమి. తుట్టతుదకు ఎక్కడ నుండి బయలుదేరితిమో అచ్చటికే అదృష్టవశాత్తు తిరిగి వచ్చితిమి. బంజారా తిరిగి కలుసుకొని ఇట్లా నేను, మీ తెలివితేటలపై ఆధారపడి మీరు దారి తప్పితిరి. చిన్నదానికి కానీ పెద్దదానికి కానీ సరి అయిన మార్గము చూపుటకొక మార్గదర్శి యుండినే తీరవలను. బుత్తకడుపుతో ఏ అన్వేషణము జయప్రదము కాదు. భగవంతుడు సంకల్పించనిదే మనకు దారిలో ఎవరు కలియరు. పెట్టిన భోజనము వద్దనకుడు, వడ్డించిన విస్తరిని త్రోసివేయకుడు. భోజన పదార్థములు అర్పించుట శుభసూచకము. ఇట్లు అనుచు తిరిగి మమ్మలను ప్రశాంతముగా భోజనం చేయమని బతిమిలాడెను.
నా మిత్రులు ముగ్గురు ఆ మాటలను లక్ష్యపెట్టక భోజనము చేయకుండా ప్రయాణము సాగించిరి. వారి హఠమా విధముగా నుండెను. నేను మాత్రం ఆకలితోనూ దాహంతోనూ నుండిని. బంజారా చూపిన ఆ అసామాన్యమైన ప్రేమకు లొంగితిని. మేమెంతో తెలివైన వారమనుకుంటిమి, కానీ దయాదాక్షిణ్యములకు దూరమైతిమి. బంజారా చదువుకున్నవాడు కాడు, యోగ్యతలు లేనివాడు, తక్కువ జాతివాడు. కానీ వాని హృదయము ప్రేమమయము. భోజనము చేయమని మమ్మల్ని వేడెను. ఈ విధముగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించెదరో వారు నిజముగా నాగరికులని ఎంచి వారి ఆతిథ్యము నామోదించుటయే జ్ఞానమునకు ప్రథమ సోపానమని అనుకొంటిమి. మిక్కిలి మర్యాదతో అతడు పెట్టిన భోజనము నేను తిని, అనగా బాబా నీళ్లు త్రాగి తిని. ఏమి ఆశ్చర్యము! వెంటనే మా గురువుగారు వచ్చి మా ఎదుట నిలచిరి. వారు అడుగుటచే జరిగిన వృత్తాంతమంతయు విశదపరిచితిని. అప్పుడు వారు నాతో, వచ్చుటకిష్టపడెదరా? మీకు కావలసినదేదో నేను చూపెదను. నాయందు విశ్వాసమున్న వారికే జయము కలుగును అనిరి. తక్కిన వారు వారి మాటలను సమ్మతింపక ఎక్కడికో పోయిరి. నేను మాత్రం వారికి గౌరవపూర్వకంగా నమస్కరించి వారి ఆజ్ఞకు లోబడి తిని. అంతట వారు నన్ను ఒక బావి వద్దకు తీసుకుని పోయి నా కాళ్లను తాడుతో కట్టి నన్ను తలకిందులుగా ఒక చెట్టుకు కట్టి బావిలో నీళ్లకు 3 అడుగుల మీదగా నన్ను వేలాడదీసిరి. నా చేతులతో గాని నోటితో గాని నీళ్లను అందుకొనలేకుంటిని. నన్ను ఈ విధంగా వేలాడగట్టిన వారు ఎచ్చటికో పోయిరి. 4-5 గంటల తర్వాత వారు మరలా వచ్చి నన్ను బావిలో నుంచి బయటకు తీసి ఎట్టున్నదని అడిగిరి. ఆనందములో మునిగి ఉంటినని, నేను పొందిన ఆనందమును నా వంటి మూర్ఖుడెట్లు వర్ణించగలడు అని జవాబిచ్చితిని. దీనిని విని గురువుగారు మిక్కిలి సంతుష్టి చెందిరి. నన్ను దగ్గరకు తీసుకుని చేరదీసి నా వీపున తమ చేతులతో తట్టి నన్ను వారి వద్ద నుంచుకొనిరి. తల్లిపక్షి పిల్లపక్షులను జాగ్రత్తగా చూచునట్లు నన్ను వారు కాపాడిరి. నన్ను తమ బడిలో చేర్చుకొనిరి. అది చాలా అందమైన బడి. అక్కడ నేను నా తల్లిదండ్రులను మరచితిని. నా అభిమానమంతయు తొలగెను. నాకు సులభముగా విమోచనము కలిగెను. గురువుగారి మెడకు కౌగులించుకుని వారిని తదేక దృష్టితో నెల్లప్పుడూ చూచుచుండవలనని అనిపించినది. వారి ప్రతిబింబము నా కనుపాపలయందు నిలువనప్పుడు నాకు కనులు లేకుండుటయే మేలనిపించినది. అది అటువంటి బడి. అందులో ప్రవేశించిన వారెవరునూ రిక్తిహస్తాలతో బయటకు రారు. నా గురువే నాకు సమస్తమగు తోచుచున్నది. నా ఇల్లు, నా ఆస్తి, నా తల్లిదండ్రులు అంతయు వారే. నా ఇంద్రియముల నీవు తమ తమ స్థానములు విడిచి నా కండ్లయందు కేంద్రీకృతమయ్యను. నా దృష్టి గురువునందు కేంద్రీకృతమయ్యను.
నా ధ్యానమంతయు నా గురువుపైనే నిలిపితిని. నాకింకొక దానియందు స్పృహ లేకుండెను. వారిని ధ్యానము చేయునప్పుడు నా మనస్సు, నా బుద్ధి స్తబ్దమగుచుండెను. నిశ్శబ్దముగా వారికి నమస్కరించుచుంటిని. ఇతర పాఠశాలల్లో పూర్తిగా మరొక విధమైన దృశ్యములు కానవచ్చును. భక్తులు జ్ఞానము సంపాదించుటకు పోయి ద్రవ్యమును, కాలమును, కష్టమును వ్యయము చేసెదరు. తుట్టతుదకు పశ్చాత్తాపడెదరు. అక్కడున్న గురువు తమకు గల రహస్య శక్తిని గురించి, తమ రుజు ప్రవర్తన గురించి పొగుడుకొనుచు తన పావిత్యమును ప్రదర్శించనే కానీ హృదయము మృదువుగా నుండదు. అతడనేక విషయముల గురించి మాట్లాడును, తన మహిమను తానే పొగుడుకొనును. కానీ అతని మాటలు భక్తుల హృదయమందు నాటవు, వారిని ఒప్పించజేయవు. ఆత్మసాక్షాత్కారం అతనికి తెలియనే తెలియదు. అటువంటి బడులు శిష్యులకేమి మేలు చేయును, వారికేమి లాభము? కానీ పైన పేర్కొన్న గురువు మరొక రకము వారు. వారి కటాక్షము చే ఎట్టి శ్రమ లేకనే ఆత్మజ్ఞానము దాని మట్టుకది నాయందు ప్రవేశించెను. నేను కోరుటకేమియునూ లేకుండెను. సర్వము దాని మట్టుకదియే పగటి ప్రకాశము వలె బోధపడెను. తల కిందుగను కాళ్ళు మీదగను నుంచుట వలన గలుగు ఆనందము గురువునికే తెలియను. నలుగురిలో ఒకడు కర్ముటుడు, అనగా కర్మలయందు నమ్మకము గలవాడు. అతనికి కొన్ని కర్మలు, విధులు, నిషేధములు మాత్రమే తెలియను. రెండవ వాడు జ్ఞాని, అతడు తనకున్న జ్ఞానమునకు గర్వించువాడు. మూడవ వాడు భక్తుడు, భగవంతునికి సర్వస్వ శరణాగతి చేసినవాడు. భగవంతుడే సర్వము చేయువాడని అతని నమ్మకము. వారిట్లు తర్కించుచు వివాదపడుచుండగా దేవుని సమస్య వచ్చెను. వారు తమకు తెలిసిన విద్యపై నాధారపడి దేవుని వెదుకుటకు పోయిరి. వివేకమునకు వైరాగ్యమునకు అవతారముకు శ్రీ సాయి ఆ నలుగురిలో నొకరు. పరబ్రహ్మ స్వరూపులైన కూడా వారెందుచేతే నిరతులతో కలిసి తెలివి తక్కువగా ప్రవర్తించుచున్నారని ఎవరైనా అడగవచ్చును. ప్రజాభిప్రాయమును వారి మంచిని సంపాదించుటకు వారికొక ఉదాహరణము చూపుటకు వారిట్లు చేసిరి. వారు అవతార పురుషులైనప్పటికీ ఒక సాధారణుడైన బంజారాను గౌరవించి వాని ఆహారము ఆమోదించిరి. అన్నము పరబ్రహ్మ స్వరూపమని వారి నమ్మకము. బంజారా ఆహారమును నిరాకరించిన వారు కష్టములు పాలైరి. గురువు లేనిదే జ్ఞానము సంపాదించుట వీలు కాదని వారు బోధించిరి. తైత్తరీయోపనిషత్తు తల్లిని, తండ్రిని, గురువును గౌరవించి పూజించి మత గ్రంథములను నభ్యసించవలనని చెప్పుచున్నది. ఇవియే మన మనస్సును పావనము చేయుటకు మార్గములు. మనస్సును పావనము చేయనిదే ఆత్మసాక్షాత్కారము పొందలేము. ఇంద్రియములు గాని, మనస్సు గాని, బుద్ధి గాని ఆత్మను చేరలేవు. ప్రత్యక్షము, అనుమానము మొదలైన ప్రమాణములు మనకు ఈ విషయములో సహాయపడును.
గురువుగారి కటాక్షమే మనకు తోడ్పడును. ధర్మము, అర్థము, కామము మన కృషి వల్ల లభించును. కానీ నాలుగవ దియగు మోక్షము గురువు సహాయం వల్లనే పొందెదము. సాయి దర్బారులోకి అనేక మంది వచ్చి వారికి తెలియు విద్యలను ప్రదర్శించి పోయేడివారు. జ్యోతిష్యులు రాబో విషయములు చెప్పుచుండేవారు. యువరాజులు, గౌరవనీయులు, సామాన్యులు, పేదవారు, సన్యాసులు, యోగులు, పాటగాండ్రు మొదలగు వారు బాబా దర్శనమునకై వచ్చేడివారు. ఒక మహారు మాలవాడు వచ్చి జోహారు చేసి, ఈ సాయి మా బాప్ తల్లియు తండ్రియు అనిను. వారు తమ చావు పుట్టుకలను తుడిచివేయుదురని చెప్పెను. గారడీవాండ్రు, గుడ్డివాండ్రు, చొట్టవారు, నర్తకులు, నాద సాంప్రదాయము వారు, పగటి వేషాల వారు కూడా అచ్చట సమాదరించబడిన వారే. తన వంతు రాగా ఆ బంజారా కూడా గాన్పించెను. తన పాత్రను ముగించెను. మనం ఇప్పుడు ఇంకొక కథను విందుము. గోఖలే గారి భార్య ఉపవాసం. బాబా ఎన్నడూ ఉపవసించలేదు. ఇతరులను కూడా ఉపవాసం చేయనిచ్చువారు కారు. ఉపవాసం చేయువాని మనస్సు స్థిమితముగా నుండదు. అటివారు పరమార్థమిట్లు సాధించును. ఉత్తకడుపుతో దేవుని చూడలేము. మొట్టమొదట ఆత్మను శాంతింపచేయవలెను. కడుపులో తడి కలుగచేయు ఆహారము కానీ పౌష్టిక శక్తి కానీ లేనప్పుడు భగవంతుని కండ్లతో చూడగలము? ఏ నాలుకతో పొగడగలము? ఏ చెవులతో వానిని వినగలము? ఏ ఏలా మన అవయవములన్నీయును వాని శక్తిని అవి సంపాదించుకొనున్నప్పుడు, అవి మంచి స్థితిలో నున్నప్పుడే మనము భక్తి మొదలగు సాధనములను ఆచరించి దేవుని చేరగలము. కాబట్టి ఉపవాసము కానీ మితిమించి భోజనము కానీ మంచిది కాదు. ఆహారంలో మితి శరీరమునకు మనస్సునకు కూడా మంచిది. గోఖలే భార్య కానిట్కర్ భార్య శ్రీమతి కాశీబాయి వద్ద నుండి దాదా కేల్కర్కు జాబు తీసుకుని షిరిడీకి వచ్చెను. ఆమె బాబా పాదముల వద్ద 3 రోజులు ఉపవసించి కూర్చొన నిశ్చయంతో వచ్చెను. బాబా అంతకు ముందు రోజు కేల్కర్కుతో తన భక్తులను హోళీ పండుగ నాడు ఉపవాసం చేయనీయనని చెప్పి ఉండెను. వారు ఉపవసించినచో బాబా యొక్క ఉపయోగమేమన్ను. ఆ మరుసటి దినము ఆమె దాదా కేల్కర్తో పోయి బాబా వద్ద కూర్చుండగా బాబా వెంటనే ఆమెతో ఉపవాసం చేయవలసిన అవసరమేమి? దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసి అతనికి పిల్లలకు పెట్టి నీవు కూడా తినుము అనెను.
హోళీ పండగ వచ్చెను. దాదా కేల్కర్ భార్య బయట చేరెను. కేల్కర్ ఇంట్లో వంటకు కెవరు లేకుండిరి. కావున బాబా సలహా సమయోచితముగా నుండెను. గోఖలే గారి భార్య దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసెను. ఆ రోజు అక్కడనే ఉండెను. ఇతరులకు పెట్టెను, తాను తినెను. ఎంత మంచి కదా, ఎంత చక్కని నీతి. బాబా సర్కారు. బాబా తన బాల్యంలో జరిగిన కథను ఈ విధముగా చెప్పెను. నా చిన్నతనంలో భుక్తి కొరకు వెదుకుచూ బీడ్గాం వెళ్ళి తిని. అక్కడ నాకు బట్టలపై చేయు అల్లిక పని దొరికెను. శ్రమ ఎనక కష్టపడి పనిచేసి తిని. యజమాని నా పనికి సంతుష్టి చెందెను. నాకంటే పూర్వము ముగ్గురు కుర్రవాళ్లు పనిలో నుండిరి. మొదటి వానికి 50 రూపాయలు, రెండో వానికి 100 రూపాయలు, మూడో వానికి 150 రూపాయలు. నా కీమి మూడు మొత్తములకు రెండింతలు అనగా 600 రూపాయల జీతమిచ్చెను. నా తెలివితేటలు చూసి యజమాని నన్ను ప్రేమించి మెచ్చుకొనెను. నిండు దుస్తులిచ్చి నన్ను గౌరవించెను. తలపాగా, సెల్ల వీనిని వాడకుండా జాగ్రత్తగా దాచుకుంటుని. మానవుడిచ్చినది త్వరలో సమసిపోవును గాని దైవమిచ్చినది శాశ్వతముగా నిలుచును. ఇంకెవరిచ్చినది దానితో సరిపోల్చలేము. నా ప్రభువు తీసుకో తీసుకో అనును, కానీ ప్రతివాడు నా వద్దకు వచ్చి తే తే అనుచున్నాడు. నేనేమి చెప్పుచున్నానో గ్రహించువాడొక్కడునూ లేడు. నా సర్కారు యొక్క ఖజానా ఆధ్యాత్మిక ధనము నిండుగా ఉన్నది. అది అంచు వరకు నిండి పొంగిపోవుచున్నది. నేను త్రవ్వి ఈ ధనమును బండలతో తీసుకుని పోండు. సుపుత్రుడైన వాడు ఈ ద్రవ్యము నంతయును దాచుకొనవలెను అనుచున్నాను. నా ఫకీరు చతురత, నా భగవానుని లీలలు, నా సర్కారు అభిరుచి మిక్కిలి అమోఘమైనవి. నా సంగతి ఏమి? శరీరము మట్టిలో కలియును, ఊపిరి గాలిలో కలియును. ఇట్టి అవకాశము తిరిగి రాదు. నేనెక్కడికో పోయేదను, ఎక్కడనో కూర్చుందను. మాయ నన్ను మిగుల బాధించుచున్నది. అయినప్పటికీ నా వారి కొరకు నేను ఆతురత పడెదను. ఎవరైనా నేమైనా సాధన చేసినచో తగిన ఫలితమును పొందెదరు. ఎవరైతే నా పలుకులను జ్ఞప్తిందుంచుకునెదరో వారు అమూల్యమైన ఆనందమును పొందెదరు. 32వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.